అండి.
శారద,
ఊరి పేరు,
గోల్తండ, తిరునాపాలెం,
మండలం, జిల్లా.
ఖమ్మం.
మీరు ఏ వెరైటీ తెచ్చారండి?
జెస్సీ.
జెస్సీ వెరైటీ తెచ్చేసారు, నందిని క్రాప్ కేర్ వాళ్ళది. అవునా, ఎలా ఉందండి?
మంచిగా ఉంది.
అంటే ఏరారు కదా తోట, ఎన్ని క్వింటాల వరకు అయితే ఇప్పుడు ఎకరానికి?
పది క్వింటాలు పది క్వింటాలు అయింది.
ఇప్పుడు కోసిన దాని వరకు ఇంకుందండి కాయ? కాయ సైజు ఎలా కనిపిస్తుందండి మీకు?
కాయ సైజ్ బారుగా ఉంది, కలర్ ఉంది, మంచిగా ఉంది.
కింద ఎలా అయితే సైజు ఉందో పైన కూడా అలా సైజు ఉందండి.
కింద నుంచి గనుపు వచ్చింది, మంచిగానే నచ్చింది.
మీకైతే నచ్చిందా వెరైటీ? రైతులు అయితే వేసుకోవచ్చా వేరే రైతులకి?
వేసుకోవచ్చు, మంచిగా ఉంది.
మంచిగా ఉందంటారా? మీకు గమనించండి, జమటకాయలు వస్తాయండి ఎక్కడ చూసినా కూడా. మీరు చూడండి, కాయ సైజు కూడా కింద నుంచి పై దాకా కూడా మీకు చేంజ్ లేకుండా మంచిగా అదే సైజులో రావడం జరిగిద్ది అనమాట.
ఎప్పటికీ మంచిగానే వచ్చింది. బారు, ఎత్తు, కలరు మంచిగా వచ్చింది తోట కూడా.
మీరు తోట మొత్తంలో చూడండి, ఎక్కడా కూడా ఇంత గొబ్బైనా నల్లైనా అటాక్ కాకుండా చాలా నీట్గా ఉండడం జరిగిద్ది. ఓకే, thank you అండి.